రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు పెద్దపల్లి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణంలో రైల్వే స్టేషన్ ఆవరణలో ట్రాఫిక్ రూల్స్, ట్రాఫిక్ చిహ్నాలు, రోడ్ సేఫ్టీపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ట్రాఫిక్ ఏసీపీ జాడి నరసింహులు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, గత సంవత్సరంలో 4 లక్షల ప్రమాదాలు జరగగా అందులో 1,73,000 పైచిలుకు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగిందని, అందులో ఎక్కువ శాతం యువతే చిన్న చిన్న తప్పిదాల వల్ల ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. రాత్రి వేళలో ప్రయాణం చేసినప్పుడు, పార్కింగ్ చేసినప్పుడు వాహనం ఇరుపక్కల వెనుక భాగంలో రేడియం స్టిక్కర్ను అంటించాలని, ద్విచక్ర వాహనం నడిచినప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని డ్రైవర్లకి అవగాహన కల్పించారు.
ఇవంతా తిరగలేము కదా. ఎవరైనా కానిస్టేబుల్, మా రోడ్డు మీద కానిస్టేబుల్ చెప్పండి, కానిస్టేబుల్ మీ సీఐ గారు చెప్పండి అంటే దాన్ని ప్రివెంట్ తీసేస్తాం. తీసేస్తే యాక్సిడెంట్ ప్రివెంట్ అవుతుంది. ఒకరే చేయలేము కదా నాన్న. అందరు మీరు అందరు సహకరిస్తేనే ఒక టీం లెక్క పని చేసుకుంటేనే సమాజం సేఫ్.
అందరికీ వీటి మీద అవగాహన కల్పించాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే గతంలో రోడ్డు భద్రతా వారోత్సవాలు అనేవి ఉండే, అంటే ఒక వారం రోజుల పాటే ఈ అవగాహన కార్యక్రమాలు పెట్టేటి. కానీ ఎందులో చనిపోనంటే ఎందులో జరిగిన ప్రమాదాలలో ఈ రోడ్డు ప్రమాదాలు జరిగి కుటుంబాలు ఒక మనుషులు కాదు, కుటుంబాలే రోడ్డున పడుతున్నాయి. ఒక మనిషి చనిపోయాడు లేకుంటే ఇంకేమైనా గాయాల పాలై ఇంకేదైనా అయింది అంటే ఆ వ్యక్తి, ఆ కుటుంబం మొత్తం రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి అవి కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు.